Hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు వచ్చేసి మనము నాగార్జున సాగర్ హైవే రోడ్కి కమర్షియల్ బిట్టు ఆరు వందల ఐదు గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Khanapur Village, Manchal Mandal, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, crystal clear documents ఉన్నాయి. హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఇది ఫస్ట్ బిట్ అవుతుంది ప్రజెంట్. ఇదైతే టూ హండ్రెడ్ ఫీట్ రోడ్ అయితే ప్రపోజల్ ఉంది. మనకు ఎగ్జాక్ట్గా లొకేషన్ చూసుకుంటే సెయింట్ ఇంజనీరింగ్ కాలేజీకి అండ్ గురునానక్ కాలేజీకి మధ్యలో ఉంటుంది. కడిల్వాతి ఉంది కదా, అదే ప్లాట్ అనమాట. రోడ్ ఫేసింగ్ నలభై రెండు, డెప్త్ వచ్చేసి నూట యాభై రెండు, బ్యాక్ సైడ్లో వచ్చేసి మనకు ముప్పై వస్తుంది. టోటల్గా ఆరు వందల ఐదు గజాలు. పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి నల్ ఇరవై ఐదు వేలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you thank you for watching this video.